రాజానగరం నియోజకవర్గంలో భారీ మెజార్టీతో 34,000 ఓట్లు మెజార్టీతో బత్తుల బలరామకృష్ణ విజయం సాధించి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన మొదటిసారిగా ఇవాళ ర్యాలీగా ఇవాళ కోరుకొండ కొంతమూరు పిచ్చుకాంచి ఇలా గాడల మించి బూరుగుపూడి ఇవాళ ఇక్కడ రాబోతున్నారు. కానీ ఇక్కడ మహిళలు ఆనంద ఉత్సవంతో మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, రైతులు కావచ్చు, జనసేన, ఎన్డీఏ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ విజయ కేంద్రంలో ఇవాళ ఇక్కడ చూస్తారు మహిళలందరూ కూడా ఇవాళ హారతులు పెడతారు. గుమ్మడికాయతో దిష్టి తీసి మా బలరామకృష్ణ గారికి ఇంత గొప్ప మెజార్టీ ఇచ్చిన సందర్భంగా ఇవాళ ఖచ్చితంగా ఇతనికి ఏ దిష్టి తగలకూడదు. ఇతను ఎన్ని సంవత్సరాల పరిపాలన రాజనగరం నియోజకవర్గంలో న్యాయంగా చేయాలని ఉద్దేశంతోనే ఇవాళ మహిళలందరూ కూడా ఇవాళ ఇలా రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఒక జన సైనికుడిగా అడపా శ్రీనివాస్ కూడా చాలా సంతోషంగా ఉంది. మా తల్లులు, మా చెల్లెళ్ళు, మా అక్కలు ఇంతమంది బలరామకృష్ణ గారు ఆదరించడం రావడం అంటే వీళ్ళందరికీ కూడా పేరు మీద ధన్యవాదాలు తెలుపుతున్నారు. కానీ ఈ గెలుపు బలరామకృష్ణ గారికి ఇచ్చారంటే చాలా బడుగు బలహీన వర్గాల వారు అందరూ బయటకు వచ్చి ఓటు వేయడం వల్ల ఇంత భారీ మెజార్టీ వచ్చింది. ఖచ్చితంగా ఈ విజయం ఎన్డీఏ కూటమిది, అలాగే జనసేన రాజానగరం నియోజకవర్గంలో ప్రజలందరూ గెలుపుగా మేము భావిస్తున్నాం. ఇక్కడ నుంచి పరిపాలన ప్రజలకు చేరువుగా, ప్రజల దగ్గరగా పరిపాలన అందించే విధంగా వాళ్ళ బలరామకృష్ణ గారు ఫస్ట్ సంతకం చేస్తారు. అలాగే మంచినీరు, సాగునీరు, త్రాగడానికి నీరు, సాగునీరు, అలాగే మహిళల రక్షణ కావచ్చు, విద్య, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఇలాంటి మంచి ఆలోచనతో వెళ్ళే బలరామకృష్ణ గారికి ఎప్పుడు ఎదురులేదు. ఈ విజయం ఎప్పటికీ బలరామకృష్ణ గారిదే అని చెప్పేసి ఒక జన సైనికుడు అడపా శ్రీనివాస్ గా నా అభిప్రాయాన్ని చెప్పదలుచుకున్నాను. మా తల్లికి అందరికీ కూడా ప్రత్యేక నమస్కారం అందరికీ కూడా. జై జనసేన. ఇవాళ ఎన్డీఏ కూటమి గెలుపులో ఇవాళ ఇలా అందరూ కూడా ఒక రాక్షసుని రాజానగరం నియోజకవర్గంలో ఓడించి ఆధ్యాత్మికత మంచి వ్యక్తిని, బలరామకృష్ణ లాంటి రాముడిని, రామరాజ్యంలో రాముడు ఎలాగైతే పరిపాలించాడో అదే విధంగా మా బత్తుల బలరామకృష్ణ కూడా పరిపాలన రాముడు తలపించేలాగా పరిపాలన జరుగుతుంది. ఇది చాలా గొప్ప గెలుపుగా భావిస్తున్నాం. రామరాజ్యం వచ్చింది రాజానగరం నియోజకవర్గంలో. రావణాసురుడి పరిపాలన, జక్కంపూడి రాజా రావణాసురుడి పరిపాలన అంతం చేసి బలరామకృష్ణరాజు రాముడి పరిపాలన జరిగి వాళ్ళ రక్షణ మాకు రాజానగరం జరగబోతుంది. చూడండి, ఇంతమంది వాళ్ళ గజమాలని ఎంత ఆనందోత్సవాలు బూరుగుపూడిలో జరుపుకున్నారంటే 546 ఓట్ల మెజార్టీని మన బూరుగుపూడి గ్రామంలో బత్తుల బలరామకృష్ణ గారు ఇచ్చారంటే వీళ్ళందరికీ మర్చిపోవాలని చెప్పేసి చేయకూడదు. 34,000 ఓట్ల మెజార్టీతో.